వెంకటస్వామి, రామస్వామి, కొప్పుస్వామి, లింగస్వామి, నారాయణ స్వామి ఇలా తొమ్మిది మంది పుట్టి చచ్చిపోయాక సరే పుట్టేవాడు చచ్చేవాడు కాదు చంపేవాడు కావాలని పెట్టారా మా నాన్న లక్ష్మీ నరసింహస్వామి అని. ఏయ్ చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు. ఫ్రూటు జింక ముందు సింహం ముందు కాదు.
Thaandavam song వచ్చిందన్న, ఎలా అనిపించిందన్న?
అన్న మనం ఇప్పుడు ఆ- ఆ సాంగ్ చూస్తుంటేనే మనకు గూస్బంప్స్ వస్తున్నాయి అన్న. అదే ఫుల్ సాంగ్ రిలీజ్ అయితే మాత్రం సూపర్ ఎక్సలెంట్, మొత్తం ఇక తాండవమే ఉంటుంది ఇక.
ఆ గెటప్ ఎలా అనిపించింది అన్న బాలయ్య గారికి?
గెటప్ అఖండ అఖండ కన్నా అఖండ టూలో సూపర్ ఉంది అన్న గెటప్ ఎక్సలెంట్. ఆ స్టైల్ కానీ, ఆ నడక కానీ, ఆ డైలాగ్ కానీ, శూలం తిరుగుతాడు డైలాగ్ ఉంటుంది చూసినావా?
ఓకే. ఆ. ఆ.
నా శివుడు ఆజ్ఞ తెలియదే, ఆ యముడైనా ఏమి చేయలేడు, నువ్వు చేస్తావా అనే డైలాగ్ మాత్రం దుబ్బ దుబ్బ లేచిపోతుంది అన్న.
ఉమ్. అన్న ఆ తల ఊపేది ఎలా అనిపించింది అన్న నీకు? ఆ హెయిర్ ఎగురుతా ఉంటే ఎలా అనిపిస్తుంది మీకు?
నడుస్తుంటేనే అది శూలం తిరుగుతుంటే ఎ- ఎంత అసలు ఇక కొద్దిగా మొత్తం పగిలిపోతుంది మొత్తం.
ఆ.
ఈ సినిమా వస్తే మాత్రం థియేటర్లు మొత్తం బద్దలైపోతాయి.
అదొకటి తల ఊపుతాడు కదా ఆ అని ఎలా అనిపించింది అది?
ఆ, ఆ సింహం ఊపినట్టు అనిపించింది అన్న.
ఓకే ఓకే ఇప్పుడు ఫుల్ సాంగ్ వస్తుంది కదా, ఎలా అనిపిస్తుంది అన్న మీకు?
ఫుల్ సాంగ్ అదే అన్న, ఇప్పుడు మన మామూలుగా ఇప్పుడు మన గ్లిమ్సా సాంగ్ ప్రోమో వచ్చింది కాబట్టి
ఆ ప్రోమో వచ్చింది జస్ట్.
Song promo.
Full songs వస్తే మాత్రం బాగానే ఉంటుంది అన్న.
ఓకే, అంతే దబిడి దిబిడి
Twenty five days.
దబిడి దిబిడి
అనమాట.
ఇక ట్వంటీ ఫైవ్ డేసే ఉంది మరి ఎట్లా ఉంటాయి థియేటర్లు, ఎలా ఉంటాయి ఆ సౌండ్కి ఎలా?
బాక్స్ ఆఫీస్ బద్దలవుతుంది అన్న ఈసారి టూ అఖండ టూ తోటి.
తమన్ గారి మ్యూజిక్ ఎలా అనిపించింది అన్న?
తమన్ తమన్ గారు అయితే ఇప్పుడు ఇప్పట్లో మాత్రం ముందు ముందంజలో ఉన్నాడు, మస్తు సూపర్ కొడుతున్నాడు. ఏ సినిమాకైనా బాగా కొడుతున్నాడు. దీంట్లో మాత్రం మొన్న సాంగ్ అది అదే నడుచుకుంటూ వస్తుంది చూడు, తాండవం అఖండ టూలో Super excellent.
ఆ. ఉమ్. ఉమ్. అదొకటి బోయపాటి గారికి బాలయ్యకి ఏ ఫ్లాప్ అవ్వలేదు మూవీ, మరి ఇది ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటుంది కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
అవును, ఈ అన్నిటి ఇప్పుడు ఇప్పుడు వచ్చిన సినిమాల కన్నా ఇది ఇంకా బాగుంటుంది అన్న సినిమా. ఇది మొత్తం ఊపేస్తారు థియేటర్లు మొత్తం ఊపేస్తారు బద్దలే.
ఆ, అన్నా ఓకే, the best అవుతుంది అనుకుంటావా? వెయిట్ చేస్తున్నారైతే?
నా వెయిటింగ్ అన్న.